ఈసారి పండగ మామూలుగా ఉండదు. మహామహులు అందరూ వస్తున్నారు. బట్ డెఫినెట్ గా ప్రతి సినిమా సూపర్ సక్సెస్ అవ్వాలి. నారి నారి నడుమ నారి నారి నడుమ మురారి మరింత సక్సెస్. శర్వానంద్ అభిమానులు అందరూ అక్కడ కార్నర్ లో కూర్చున్నారు, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. మీరంతా మీరందరూ ఒకసారి గట్టిగా చాలా చేతులు ఊపి హాయ్ చెప్పండి. ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అని అడుగుతూనే ఉన్నారు. So here he is for you all. సొంతం చేసుకున్నారు. ఎవరి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చినటువంటి శర్వానంద్ గారు మీ అందరికీ మనందరికీ ఇన్స్పిరేషన్. హ్యాట్స్ ఆఫ్ you అండి. చాలా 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 హ్యాండ్సమ్ ఉన్నారు. ఇంతకుముందు లేరని కాదు, ఇప్పుడు ఇంకో లెవెల్లో ఉన్నారు. Good to see you. So Nari Nari Naduma Murari, ఇద్దరు అమ్మాయిలు, రెండు గుండెలు ఇప్పుడు మీకు. సో గుండెపోటు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కదా ఇద్దరు అమ్మాయిలు ఉంటే కదండి, రైట్? చాలా మంది అబ్బాయిలు కూడా మీరు ఏం చెప్తారని వెయిట్ చేస్తున్నారు అమ్మాయిలు కూడా. So let's get start.
Hello Atreyapuram, hello hello hello. ఆహాహా, కడుపు నిండిపోయింది. ఈ సినిమా మీ అందరినీ చూశాక దీనికి సినిమాకి ఒక టైటిల్ పెట్టాలని ఉంది. అది సినిమా ఒక ట్యాగ్ లైన్, నారి నారి నడు మురారి, మంచి ఆత్రేయపురం పూతరేకు లాంటి సినిమా. ఈ ట్యాగ్ లైన్ అయితే బాగుంటుంది అనుకుంటున్నా. నాకు చాలా ఇష్టమైన ఊరు, ఎందుకంటే ఆ, శతమానం భవతి ఇక్కడ ఆల్మోస్ట్ ఒక మన ఆత్రేయపురంలోనే చేశాను. ఒక మూడు నాలుగు నెలలు ఇక్కడే ఉండి చేసాం. What a beautiful city it is town. And మీ ప్రేమ ఆప్యాయత ఇక్కడ వస్తే ఫుడ్తో చంపేస్తారు మీరందరూ. ఆ, ఇంటికి పిలిచి లేకపోతే ఎక్కడ ఉండే అక్కడికి, అక్కడ మీగడ పెరుగు, నాటుకోడి, చేపల పులుసు, పులస చేప, మన కోడి పందాలు సంక్రాంతికి వస్తే మంచి పేకాట, ప్యాకెట్ ఉందా? కొత్త అల్లుళ్ళు. చాలా సంతోషంగా ఉందండి ఇక్కడికి వచ్చినందుకు. ఆ, మీకు సినిమా గురించి ఏం చెప్పాలి? శర్వా సినిమాలంటే ఫ్యామిలీ అందరికీ ఒక నమ్మకం ఉంటుంది, అరే వీడు మంచి సినిమా చేస్తాడు, మన ఇంట్లో కుర్రోడు, చెత్త సినిమా అయితే చేయడు అనే నమ్మకం అయితే ఉంది. ఆ, నవ్విస్తాడు, ఏడిపిస్తాడు. బట్ ఈసారి మాత్రం మిమ్మల్ని హ్యాపీగా నవ్వించాలని తీసిన సినిమా Nari Nari Naduma Murari. ఎందుకంటే అన్నింటిలోకి బెస్ట్ థింగ్ ఏంటంటే నవ్వు. సంతోషం సగం బలం అంటారు కదా. ఇంట్లో పేరెంట్స్ నవ్వినా, పిల్లలు నవ్వినా, ఒక నవ్వుతో ఒక అది భోజనం చేసిన, సినిమా చూసినా ఆ కిక్కే వేరబ్బా. సో ప్రతి ఇంటిలో నవ్వు ఎప్పటికీ ఇలానే ఉండాలి. అండ్ మీరు మా సినిమాకి వచ్చి మీ ఫ్యామిలీతో అందరూ నవ్వుకుంటూ అరే ఒక మంచి సినిమా చూసాం అని ఆ ఫీలింగ్ ఇస్తే, ఈ సంక్రాంతికి మీరు మా అందరికీ ఇచ్చే గిఫ్ట్ అది మీరు. మాకు.